హాయ్ ఫ్రెండ్స్, మేమైతే దర్గా దగ్గరికి అయితే వచ్చాము. అత్తమ్మ అయితే వెళ్తుంది. హాయ్ చెప్పు అత్తమ్మ అంటే వెళ్తుంది. కూర్చున్నారు ఇక. మా మమ్మీ ఇక ఎక్కుతున్నాం.
ఎక్కుతున్నాం గుట్ట.
హాయ్ కొడుతున్నా. హాయ్ friends,
Hi guys, welcome
నాయనమ్మ కూడా
మేమైతే
back to Anjali 78.
ఇక
ఈరోజు అయితే మేము దర్గాకు వచ్చినాం అన్నమాట, కలుసుకున్నాం అన్నమాట.
ఇక మేము అందరం అయితే వచ్చాం. అనుకోకుండా అందరం అయితే కలిసాము.
ఫుల్ హ్యాపీ ఉన్నాం.
ఏది
అంటే కలవని చూడు సడన్ గా టక్కన
ఇక మేమైతే ఇక్కడికి వచ్చామా. ఇంకా మా వదిన, అమ్మమ్మ వాళ్ళు
టైం కూడా లేదు ఓరికోరికి
హాయ్ గైస్,
అందరం అయితే కలిసాము ఫ్రెండ్స్. ఇక అక్కడ ఉంది మా అమ్మమ్మనే.
వెనక ముందుకు అవుతాము, టైమే కుదరదు అసలు.
హాయ్ గైస్ అన్నమాట.
తరుణ్ అయితే ఈ రోజు అయితే తరుణ్ బర్త్డే, మీరు అందరూ బ్లెస్సింగ్స్ చేయండి ఫ్రెండ్స్.
విష్ చేయండి. కామెంట్ సెక్షన్ లో ఆయన నేమ్ తరుణ్ అని కామెంట్ చేయండి.
రాజోళ్ళు
బెబ్రేడ్ వాళ్ళు
ఆల్రెడీ మేము పోతున్నాం అంటే రాధాకలు కూడా వస్తున్నారు అంటే సరేలే అని.
హాయ్ ఫ్రెండ్స్, అందరం అయితే కూర్చున్నాము. కాళ్ళు నొప్పులు వస్తున్నాయని అక్క మా వదిన, అగ అక్క, అగ అమ్మమ్మ వాళ్ళు కూడా. ఇక అందరం అయితే కూర్చున్నాము.
నాయనమ్మ లేదా? అదే ఆడ ఉంది నాయనమ్మ. ఓ నాయనమ్మ,
ఇక్కడ వ్యూ చూడండి మీరు. మమ్మీ హాయ్ చెప్పు.
చెప్పింది అన్న. చూడండి ఫ్రెండ్స్ వెనకాల ఇక పైకి అయితే వెళ్తున్నాము.
పురాతన కాలంకి వెళ్ళి ఉంది. గైస్ సూపర్ ఉంది వ్యూస్. కడుతుంటారు.
చూసారా ఫ్రెండ్స్,
నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి
వెళ్తున్నారు ఫ్రెండ్ వాళ్ళైతే. ఇక చూసారా, నేను కూడా ఎంత మాట్లాడుతున్నాను.
నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి.
స్టెప్స్ అయితే చాలా ఉన్నవి.
నేను మాట్లాడుతూ చేస్తా, మాట్లాడతా.
మాట్లాడు.
గైస్ వ్యూ అయితే అదిరిపోయింది. మీకు వ్యూ చూపిస్తాం.
ఇగో చూపి, ఇట్లా మళ్ళీ చూపి.
వ్యూ అయితే చూడండి. ప్లీజ్ అత్త ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో ఫ్రెండ్స్, మళ్ళీ ఒక రౌండ్ అయితే కూర్చున్నాము అందరం కలిసి.
మేము ఆల్రెడీ వచ్చేసినాం.
చూడండి లొకేషన్ అయితే చాలా బాగుంది.
ఆల్మోస్ట్ వచ్చేసినాం. ఇప్పుడు దర్శనం.
ఇక్కడైతే గుట్ట మీద దర్గా. ఇక్కడైతే 550 మెట్లు అయితే ఉంటవి. అవి ఎక్కాలంటే చాలా కష్టం, అలవాటు లేదు కదా మనకి, ఎక్కడం అయితే చాలా కష్టం. కాళ్ళు కూడా నొప్పులు వస్తున్నవి. అందుకోసమని కొద్దిసేపు కొద్దిసేపు కూర్చుంటూ కూర్చుంటూ ఎక్కుతున్నాము మెల్లగా అందరం కలిసి అయితే. అనుకోకుండా అందరము కలిసాము.
ఇగో మళ్ళీ ఇక్కడైతే కూర్చున్నాం. అగో వచ్చేసినారా?
వచ్చేసినాం వచ్చేసినాం.
వచ్చేసినాం ఆల్మోస్ట్.
అగో అక్కడ మా వదిన వాళ్ళు అక్కడ కూర్చున్నారు, వచ్చేస్తున్నారు.
ఇంకా దర్గా దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా పైన లైట్లతో లైట్స్, కలర్ కలర్ లైట్స్తోనైతే చాలా బాగా డెకరేషన్ చేశారు, చాలా బాగుంది. ఇక్కడైతే దర్గా దగ్గరికి అయితే పువ్వులు తీసుకోవడానికైతే ఇక్కడే అమ్ముతున్నారు. పువ్వులు అయితే తీసుకుంటుండు మా ఆయన. ఇక్కడైతే దర్వాజా ఉంది కదా, అక్కడ దానికి అన్ని తాళాలు వేశారు. దాన్ని కూడా
ఫ్రెండ్స్, పూలు అయితే తీసుకున్నాము. ఇంకా లోపలికి అయితే ఎంట్రీ అవుతున్నాము. ఇగో ఫ్రెండ్స్, ఇక లైన్ అయితే కట్టాము. ఇక్కడ ఉంది మా లైన్.
ఇక్కడైతే దర్గా లోపలికైతే వచ్చేసాము. దేవుణ్ణి దర్శించుకోవడానికైతే చాలా లైన్ ఉంది. మగవాళ్ళకి వేరే, ఆడవాళ్ళకి వేరే లైన్ ఉంది. ఇక్కడైతే అందరూ ముస్లిమ్స్ వాళ్ళు, హిందూస్ వాళ్ళు అయితే అందరూ వస్తారు. లోపల దేవునికి అయితే ఆ హిందూస్ని అయితే ఒక 2-3 డేస్ వరకే అలౌ చేస్తారు. అక్కడ లోపల కనిపిస్తుందా ఆ దేవుణ్ణి దర్శించుకోవడానికి ఈ లైను. ఇంకా మన హిందూస్ని కూడా లోపలికైతే అలౌ చేస్తారు ఒక 3 డేస్ మాత్రమే. అదే స్పెషల్ మన హిందూస్ని లోపలికి అలౌ చేయడం. ఇక్కడైతే ఒక అమ్మ అయితే బెల్లం తీసుకొచ్చి అయితే అందరికీ ప్రసాదం పంచుతుంది. ఇంకా మేము కూడా తీసుకుంటున్నాము ప్రసాదం.
అందరం అయితే ప్రసాదం తీసుకుంటున్నాము.
ఇక అత్తమ్మ, మామయ్య, ఇగో మా నాని, ఇంకా నేను.
మా నాన్న కూడా, మా అత్తమ్మ కూడా తీసుకుంటుంది. లోపల
మా అల్లునికైతే వీడియో తీయు అందరం వచ్చేలాగా అనేసి చెప్పాము. ఇంకా ఫోటో కూడా తీయమన్నాను. ఇంకా చూడు ఎన్ని వంకలు తీస్తూ మా ఫోటో తీస్తున్నాడు మా అల్లుడు. ఎన్ని వంకలు తిప్పుతున్నాడో చూడండి ఫ్రెండ్స్. అందరం అయితే కలిసాము, అనుకోకుండా వచ్చాము, అందరము కలిసాము.
ఫోటోనా? అయితే ఓకే. ఓకే.
తగ్గేదలే, తగ్గేదలే.
మళ్ళను మళ్ళను మళ్ళను
నీ సిగ్గు సిమడా నాన్న నాన్న, నీ సిగ్గు సిమడా నాన్న నాన్న.
అనాను మళ్ళను అనాను మళ్ళను అను మళ్ళా బెల్ల బెల్ల ఇప్పుడు అస్సలు తగ్గ.
బెల్ల బెల్ల.
ఇక్కడైతే అందరైతే కాయిన్స్ వేస్తారు ఫ్రెండ్స్. నేను కూడా ఒక కాయిన్ వేస్తున్నాను.
అన్న వేసినావా? పడిందా? అబ్బో పడిందంట. ఏం మొక్కున్నావు
నాది కూడా పడుతుందో పడదో చూద్దాం, చూపిస్తాను.
అమ్మ? అన్న వేసిందంట, పడింది.
అక్కడ బాక్స్లో అయితే పడాలి ఆయన.
ఇగో మా బాబాయ్ వేస్తుంది.
रुको जी बेटा, वैसा नहीं भाई, बता तुम छोड़ो।
నాకు ఆయన అయితే డబ్బాల పడి కింద పడింది ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక ఆయన అయితే ట్రై చేస్తాడు. దగ్గరికి అయితే వచ్చాను ఫ్రెండ్స్, కాయిన్ అయితే వేస్తున్నా.
అక్కడ పడింది. ఇప్పుడు పడింది.
పడింది.
పడింది. ఎత్తున్నాడు ఇప్పుడైతే. ఓ పర్లేదు. అవి కూడా ఎత్తున్నాడు. అది ఆడబడింది.
తీసినావా?
వేస్తున్నాడు. మా ఆయన అయితే మళ్ళా వేస్తున్నాడు. పడిందా ఇప్పుడైనా? అయ్యి సాధించిండు ఇక.
అక్కడ డబ్బాలో అయితే కాయిన్ వేయాలి. ఆ డబ్బాలో పడితేనే మన కోరికలు నెరవేరుతాయి. నా కాయిన్ అయితే సెకండ్ టైం పడింది ఆ డబ్బాలో. నా కోరిక నెరవేరుతుందో లేదో చెప్తాను మీకు.
ఫ్రెండ్స్
మెల్లగా ఎక్కువ అయిపోయింది ఇప్పుడు.
ఇప్పుడు దేవుడు బలం ఇచ్చినాడు, అందుకోసం దిగకుండా వస్తున్నాడు.
ఇంకా మా చిన్నోడైతే అభి వస్తున్నప్పుడైతే ఎత్తుకో అని చెప్పాడు. ఇప్పుడు దిగుతున్నప్పుడైతే నేనే దిగుతా అంటున్నాడు. బలం వచ్చేసిందంట. ఇంకా ఇక్కడైతే ఇంకా దేవుడు ఉన్నాడు, అక్కడికి వచ్చేసాము. ఇక్కడైతే చిన్న చిన్నవి మక్కా మసీదు అని అంటారు కదా, ఇంకో అలాంటివి అయితే చిన్న చిన్నవి ఒక బాక్స్లో పెట్టయితే ఇక్కడ పెట్టారు. చూడండి, చాలా బాగుంది. ఇదైతే కోనేరు, దేవుడిది దర్గా మీద కోనేరు.
అక్కడైతే గుట్ట సందులో. ఓకేనా ఫ్రెండ్స్, అగో
దిగాని ఎందుకు అట్లా చేస్తున్నావు?
స్టెప్స్ దిగడం అయితే దగ్గరకు వచ్చేసింది.
సూపర్ పవర్స్ వచ్చినాయంట.
స్టెప్స్ దిగడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మెల్లగానైతే వెళ్ళేసి వచ్చినాము. ఇంకా అందరం కలిసి ఇంకా చెప్పులు అయితే ఇక్కడ ఇప్పామా, చెప్పులు వేసుకుంటున్నాం. ఇంకా ఫ్రెండ్స్ ఇగో ఇప్పుడైతే వచ్చినాము అందరం.
ఎవడు ఎందుకు ఎట్లా ఇచ్చిండ్రా నీకు సూపర్ పవర్లు?
ఇక అనుకోకుండా అయితే అందరం కలిసినాం. ఇంకా అమ్మమ్మ వాళ్ళు
వాళ్ళకు మసాలా.
సలాం లేకుం. ఇంకా అందరం అయితే మళ్ళీ ఇక్కడ కూర్చున్నాము.
ఏ బెట్ట
ఇక నిన్ను కూడా పెట్టినా. ఇక ఇక్కడైతే పాప్కార్న్ తింటున్నాం. ఇంకా
ఏంది?
ఆ పింక్ కలర్ ఇప్పియండి,
పాప్కార్న్ అయితే తీసుకొని ఇక తినాలి ఫ్రెండ్స్.
ఏమంటారు కాంటెంట్.
ఇక్కడైతే అన్ని షాపులే ఉన్నాయి ఫ్రెండ్స్. ఐస్ క్రీమ్, ఓ ఇక్కడ చెన. ఇక మా వాళ్ళు అయితే అవేంటియో తీసుకున్నారు.
మనము సంవత్సరానికి ఒకసారి కదా ఇది చూడలేము కదా, ఇక్కడ ఉట్టప్పుడు రాము కదా.
ఇక అవును, ఎప్పుడు చూడలేదు అమ్మమ్మ. ఇదైతే ఎంట్రీ. ఇక ఫ్రెండ్స్ ఇదైతే ఎంట్రీ. ఇక అందరం వచ్చేసినాము, అనుకోకుండా కలిసినాము. ఇక అమ్మమ్మ, ఇగో మా నాని, అత్తమ్మ.
తినండి గైస్ మీరు కూడా.
కదా.
అంటే ఈ దర్గా దగ్గరికి రావాలంటే 2000 ఉంటాయి. అంటే రెండు సైడ్ల నుంచి రావచ్చు. అయితే మేమైతే కొన్ని స్టెప్స్ ఎక్కలేము అనేసి అట్లా బండి మీద వచ్చాము. ఇక్కడ అమ్మమ్మ వాళ్ళైతే అన్ని స్టెప్స్ ఎక్కుకుంటూ వచ్చారు. ఇక్కడ నుంచి రావడం అయితే ఇది ఫస్ట్ టైము. ఇంకో ఇక్కడైతే ఇంకో దర్గా ఉంది, ఆ దర్గా దగ్గరికి కూడా వెళ్తున్నాము.
ఇంకా ఇప్పుడైతే ఇక్కడికి
అయితే ఎప్పుడు చూడలేదు కదా రా అనేసి అయితే అమ్మమ్మ తీసుకెళ్తుంది.
గుళ్ళు, పెద్ద పెద్ద గుళ్ళు ఉన్నవి ఇక్కడైతే. ఇగో అమ్మమ్మ వాళ్ళైతే మళ్ళీ కూర్చున్నారు కొన్ని మెట్లు దిగి. ఎవరు అమ్మ? నేనేనా? ఇక మళ్ళీ ఫ్రెండ్స్ ఇక ఆ స్టెప్స్ అన్ని దిగేసి వచ్చి ఇక్కడైతే కూర్చున్నాం. ఇక అందరు, ఇక అత్తమ్మ ఇక అక్కడ వరకు దిగాలి. ఇంకా అక్కడ పోయినాక వారం మొత్తం ఉంటుందా పండు? మా నాని మామయ్య అయితే ఇక ఈడ కూర్చున్నారు. ఇక ఈడ కూర్చున్నారు. ఇదే ఫ్రెండ్స్ ఎంట్రీ అయితే స్టార్టింగ్ ఎంట్రీ.
ఇంకా మేమైతే స్టెప్స్ దిగడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. స్టార్టింగ్ అంటే ఇదే, స్టార్టింగ్ ఎంట్రీ అంటే ఇక్కడే. అంటే మేము కొన్ని స్టెప్స్ ఎక్కలేము పిల్లలతో అనేసి మేము అట్లా బండి మీద వచ్చాము. ఆడ దేవుణ్ణి దర్శించుకొని ఇలా వచ్చేసినాము. దిగుకుంటా నేను వచ్చాను. ఇంకా మా చిన్నోడు మా ఆయన బండి మీద ఇంటికి అయితే వెళ్ళిపోతామన్నారు, లేదంటే ఇక్కడికి వస్తామన్నారు. అత్తమ్మ, నేను, అమ్మమ్మ, మామయ్య అందరం కలిసి దిగుకుంటూ వచ్చాము. ఇక్కడైతే చాలా షాప్స్ పడ్డాయి కదా, అంటే జాతరలాగా కూడా జరుగుతుంది. ఇవన్నీ ఏంటి డ్రై ఫ్రూట్స్ లాగా ఉన్నాయి అనుకుంటున్నారా? ఇవంతా సాంబ్రాన్ అగరబత్తీలు, డిఫరెంట్ డిఫరెంట్గా కలర్స్ చాలా బాగున్నాయి కదా. డ్రై ఫ్రూట్స్ ఎట్లా అంటే పల్లి పట్టీల మోడల్ లాగా ఉన్నాయి కదా ఇక్కడ ఇవైతే. కానీ ఇది మొత్తం సాంబ్రాను అంటే ఊదు పొగేసుకోవడానికి. ఇగో ఇక్కడైతే అప్పడాలు ఇవన్నీ అమ్ముతున్నారు. ఇంకా జాతరలో ఇంకా పెడతారు కదా గాజులు చూడండి, గాజులు అయితే చాలా బాగున్నాయి. 150 రూపీస్ అంట. ఇంకా నేనైతే తీసుకున్నాను 150 కదా అనేసి, చాలా బాగున్నవి. ఇంకా నాకు కూడా నచ్చింది, తీసుకోవాలనిపించింది, తీసుకున్నాను. ఇంకో ఈ బాక్స్లో ఇవే ఆ మోడల్ తీసుకున్నాను నేను. ఇంకా గాజులు అయితే చాలా బాగున్నాయి, గోట్లు కూడా. ఇవన్నీ లైట్ల వెలుతురుకైతే చాలా మనకు చూడగానే తీసుకోవాలనిపిస్తుంది. ఇంకా నాదైతే గాజుల షాపింగ్ అయితే అయిపోయింది.
ఇంకా ఇక్కడ వస్తుంటేనైతే ఎగ్జిబిషన్ అయితే స్టార్ట్ అయింది.
ఇంకా వస్తున్నాము.
ఎగ్జిబిషన్ లాగానే అన్ని పెట్టారు చిన్నపిల్లలు ఆడుకోవడానికి. ఇవన్నీ రంగుల రాట్నాల లాగానైతే పెట్టేశారు. ఇంకా మా పిల్లల్ని కూడా ఎక్కిద్దాం అనేసి అనుకున్నాను. మొన్న స్కూల్లోనైతే అందరూ పిక్నిక్ వెళ్ళారు, కానీ చిన్నపిల్లలని పంపించలేదు. సరే ఎలాగైనా ఇప్పుడు ఈ అవకాశం వచ్చింది కదా అనేసి అయితే ఇంకా పిల్లల్ని కూడా ఇందులోనైతే ఎక్కించాము. ఇద్దరు కూర్చున్నారు.
ఇంకా మేము పక్కన ఉంటాం కదా చిన్నపిల్లలని పిక్నిక్ పంపించలేము, ఇక్కడైతే పక్కన ఉంటాము అన్నట్టుగా ఇంకా ఇందులోనైతే ఎక్కించి వాళ్ళకు కూడా కొంచెం వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. కానీ తిరుగుతుంటే మాత్రం పిల్లలు ఏమీ భయపడకుండా మంచిగా కూర్చున్నారు. ఇంకా ఇక్కడ బైక్ కూడా ఎక్కుతామని చెప్పారు, ఇంకా అవి కూడా ఎక్కారు. ఇంకా అభి నాని ఇద్దరినైతే ఎక్కించాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.